ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా అండి. నిజానికి మీరైతే నాకు చాలా బాగా సపోర్ట్ ఇస్తున్నారండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఎలాగే ఉండాలని, మీ మీద నా మీద బాబాగారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా అండి. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, నిన్ను తొక్కాలి అని చూసేవాళ్లకు ఇలా బుద్ధి చెప్పు. ఈ ఒక్క మాటతో తిక్క కుదిరేలా బుద్ధి చెప్పు. నువ్వు చెప్పలేవు అని తెలుసు నాకు, ఎందుకంటే నీది మెత్తని మనసు కదా తల్లి. నువ్వు ఎవ్వరికీ ఏమీ చెప్పలేవు, నీలో నువ్వే బాధపడుకుంటావు. అందుకే నీ తరపున నేను ఈరోజు చెప్పబోతున్నా, నిన్ను తొక్కి పెట్టాలి అని చూస్తున్న వాళ్లకు, నిన్ను తొక్కాలి అని చూసేవారికి నేను ఎలా బుద్ధి చెప్పబోతున్నానో, వాళ్ళ తిక్క ఎలా కుదరచబోతున్నానో ఈరోజు నువ్వు చూద్దుగాని రా బిడ్డ. తర్వాత నువ్వు చాలా ఆనందపడతావు. నా బాబా నాకు తోడుగా, అండగా, నీడగా, రక్షగా ఉన్నాడు అని ఆనందంతో గద్దెలు వేస్తావు అంటూ ఈరోజు బాబాగారు అయితే ఒక చక్కటి సందేశంతో వచ్చారు. మరి బాబాగారి మాటల వెనుకున్న అర్థమేంటో, పరమార్థమేంటో తెలుసుకోవాలి అంటే మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు, ఎన్నో చోట్ల తిరిగేసి ఉంటారు, సరైనటువంటి ఫలితాలు ఉండవు. కానీ ఇక్కడ 100% రిజల్ట్ అయితే ఉంటుందండి. ప్రతి ఒక్క ప్రాబ్లంకి పర్మనెంట్ సొల్యూషన్ అన్నది చూపిస్తారు. అది ఎలాంటి సమస్య అయినా అయిపోనివ్వండి, నమ్మకంతో ఒక్కసారి ట్రై చేసి చూశారు అంటే అది మీకే తెలుస్తుంది. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా మీరే చెప్తారు. ఇంకా మన బాబా గారికి నాకు కూడా మీరు thanks చెప్పుకుంటారు, మీ వల్లనే ఈ గురూజీ మాకు పరిచయం అయ్యారు అనేసి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. అది ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా కూడా పరిష్కారం అనేది తప్పకుండా చూపిస్తారు. ఒక్కసారి నమ్మకంతో కాల్ చేసి కాంటాక్ట్ అయ్యి చూడండి, మీకే అర్థమవుతుంది. బిడ్డ, నీతోనే ఉంటూ, నీ స్నేహితులుగా నటిస్తూ, మంచిగా ఉంటూ, మంచిగా మాట్లాడుతూ, మంచిగా నవ్వుతూ, నీతో మంచిగా ఉంటూనే నిన్ను తొక్కి పెట్టాలని చూస్తున్నారు. నిన్ను ఎదగనివ్వకుండా చెయ్యాలని చూస్తున్నారు. కానీ అది ఒక చెడుతనంలో చెయ్యాలంటే కుదరదు కాబట్టి, వాళ్ళు నీతో చెడుగా ప్రవర్తిస్తే నిన్ను తొక్కటానికి కుదరదు కాబట్టి, నువ్వు దగ్గరకు రానివ్వవు కాబట్టి నీతో మంచిగా ఉన్నట్లు నటిస్తున్నారు. అలా మంచిగా ఉన్నట్లు నటించి నటించి అవకాశం వచ్చినప్పుడు నిన్ను తొక్కేయాలని చూస్తున్నారు బిడ్డ. అది కూడా నువ్వు ఎంతో నమ్మిన వాళ్ళు, నీకు కావలసిన వాళ్ళు, నీ స్నేహితులు, నీ శ్రేయోభిలాషులు, నీ కుటుంబ సభ్యులు, నీ బంధువులు. అలా నిన్ను తొక్కి పెట్టాలని చూస్తున్న వాళ్ళ ఆటలను ఈరోజు నేను కట్టించబోతున్నాను. నా బిడ్డ కళ్ళల్లో ఆనందాన్ని చూడాలి అనుకుంటున్నాను. నా బిడ్డ మనసులో సంతోషాన్ని చూడాలనుకుంటున్నాను. అందుకే వారి ఆటలు కట్టించబోతున్నాను బిడ్డ. జాగ్రత్తగా విను, నా ప్రతి మాట జాగ్రత్తగా విను. నేను వారి ఆటలు ఎలా కట్టిస్తానో అన్నది నువ్వు చూశాక సంబరపడతావు బిడ్డ. నువ్వు అనుకున్నంత పెద్దదేమీ కాదు, వస్తుంది ప్రతి ఘడియ కూడా. అలాగే ప్రతి కర్మ చాలా వేగంగా తిరిగొస్తుంది బిడ్డ. కాస్త నిదానంగా ఉండు. నువ్వేంటో తెలిసే వరకు నువ్వు రాబోయే రోజుల్లో సంపాదిస్తావా? నీకు పలుకుబడి ఉందా? వీరితో తిరిగితే మనకు ఏంటి లాభం అనే స్థాయిలో ఉన్నారు నీ చుట్టూ ఉన్న జనం అయితే. మరి ఎలా బ్రతుకుతావు? అవసరాల కోసం అలాగే అవకాశాల కోసం మాత్రమే మాట్లాడే ఈ మనుషుల మధ్య. అందుకే స్థాయి పెరిగినా కూడా అలాగే తగ్గినా కూడా ఒకేలా ఉండు. పొరపాటును కూడా వాళ్ళలా నువ్వు ప్రవర్తించకు. నీకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి తల్లి. అలా ఉంటేనే ప్రత్యేకంగా ఏమీ జీవించనక్కర్లేదు, మనిషిగా ఉండగలిగితే చాలు. అలాగే ఒకరిని దెబ్బ కొట్టటం అంటే కూడా వారిని కొట్టడమో లేదా చంపటమో కాదమ్మా. నిన్ను వారు అందుకోలేనంత ఎత్తుకి ఎదగడమే. నిన్ను అలా ఎత్తుకు ఎదిగేలా నేను చేస్తా, గుర్తుంచుకో బిడ్డ. అది చేతకాకే ఈ పగలు ప్రతీకారాలు. ఏం సాధిస్తావు వాటితో? బ్రతికున్నన్న రోజులో అలా పళ్ళు బిగిస్తూ నువ్వే గొప్పవాడివన్నా గొప్పదానివన్నా అహంకారంతో ఊగిపోతూ ఏం సాధించగలవు? మరణించాక 10 మందికి ఉపయోగపడేవాడు మరణించాడు అనుకోవాలే తప్ప పోతే పోయాడు, పీడ పోయింది అనే మాట ఏ నోటు నుండి కూడా వచ్చేలా బ్రతకూడదు బిడ్డ. ఎంత కక్ష కడతావో కనీసం అంతలో ఒక్క వంతైనా ప్రేమించి చూడు, తేడా నీకే తెలుస్తుంది. నువ్వు వద్దనుకున్నా వచ్చేది మరణం. ఎంత డబ్బు ఉన్నా కూడా కొనలేనిది గుణం తల్లి. ఒక్కసారి పోతే తిరిగి రానిది ప్రాణం. నీలో ఎంత బాధ ఉన్నా కూడా నవ్వుతూ బ్రతకడమే జీవితం అంటే.
మాటలకు ముడిపడే బంధం కంటే మనసుకు ముడిపడే బంధం ఎప్పటికీ శాశ్వతంగా ఉండిపోతుంది తల్లి. ఒక ప్రయాణాన్ని మొదలుపెట్టినప్పుడు నీతో ఎవరూ రారు. ఈ ప్రయాణాలు, అలాగే ఈ లక్ష్యాలు, ఈ గమ్యాలు నీకు అవసరమా అంటూ వెనక్కి లాగేవాళ్లే నీ చుట్టూ ఎక్కువగా ఉన్నారు బిడ్డ. నీ గురించి నువ్వు విశ్లేషించుకొని అలాగే క్షుణ్ణంగా తెలుసుకుని ముందుకు అడుగు వేస్తేనే ఏదో ఒక దారి దొరుకుతుంది. నీ చుట్టూ ఉన్నవారి మాటలను పట్టించుకుని చిన్న చిన్న సుఖాలకు అలవాటు పడిపోయి అక్కడే ఉండిపోతే అది నీ ఎదుగుదలను ఆపేస్తుంది. నీ బలాన్ని అక్కడే అణిచివేస్తుంది. ఒక మనిషి ఇంతే చెయ్యగలడు అని ఎక్కడా కూడా రాసిలేదమ్మా. నువ్వు ఒళ్ళు వంచితే నిన్ను ఆదుకోవటం ఎవ్వడి వల్ల కాదు. నీ సొంత నిర్ణయాలు ఎంత మేలు చేస్తాయో తెలుసా నీకు? ఎవరి సహాయం లేకుండా నువ్వు ఒక్కదానివే ముందడుగు వేసి చూడు, ఎంత గొప్పగా ఉంటుందో తెలుసా? నీ నిర్ణయం నీకు నష్టం కలిగించినా అది నిన్ను అస్సలు నొప్పించదు బిడ్డ. ఎందుకంటే నీ నిర్ణయం కాబట్టి. నువ్వు ఒక్కదానివే ముందడుగు వేసినప్పుడు అది తప్పటడుగు అయినా పర్వాలేదు. నిన్ను నువ్వు ప్రశ్నించేవాడు అలాగే అడిగేవాడు ఎవరూ ఉండరని నీ యొక్క నిర్ణయాల వల్ల ఎదురయ్యే ప్రతి పరిణామానికి ఎవరికి కూడా సంజాయిషీలు చెప్పన అవసరం లేదు కదా. అది పూర్తిగా నీ నిర్ణయం. అందుకే ఒక్కదానివి ఒళ్ళు వంచి సొంత నిర్ణయాలు తీసుకో. ఎవ్వరికీ సమాధానం చెప్పే అవసరం రాకుండా పోతుంది. అలాగే ఎప్పుడైతే నువ్వు నీ బాధలను అందరి ముందు చెప్పటం మొదలు పెడతావో అప్పుడు నీకు తెలియకుండానే అవతలి వాళ్ళ దృష్టిలో బలహీనుడివి అయిపోతావు. ఎప్పుడైతే నువ్వు దాటి వచ్చిన కష్టాలను పంచుకుంటావో చాలామందికి నువ్వు ఒక గొప్ప మార్గదర్శకుడిగా మారుతావు. ఇక్కడ ఎవరూ కూడా నీ బాధలను పంచుకోరమ్మా. కేవలం వింటారు అంతే, మహా అయితే ఓదారుస్తారు. ఇక్కడ ఎవరూ కూడా నీతో అన్ని సమయాల్లో తోడుగా ఉండరు. నీకు కష్టం వస్తే తప్పకుండా పక్కకి తప్పుకుంటారు, జాగ్రత్త. అదే సుఖాల్లో ఉంటే చుట్టూ వాలిపోతారు. నీకు నచ్చకపోతే నచ్చలేదు అని చెప్పే స్వేచ్ఛ ఉన్నప్పుడు నచ్చలేదు అని చెప్పిన వాళ్ళ మాటని మన్నించి ఆ మాటకి గౌరవాన్ని ఇవ్వాల్సిన ధర్మం కూడా ఉండాలి. ఆ మాటకి గౌరవాన్ని ఇవ్వాల్సిన ధర్మం కూడా ఉండాలమ్మా. నువ్వు ఎలాగో నీ అవతల వ్యక్తి కూడా అలానే కదా. నీ ఇష్టాలు ఎదుటి వాళ్లకు కష్టం కలిగించకూడదు. వారి యొక్క నిర్ణయాలకు అడ్డుపడకూడదు. నీ బలవంతపు పెద్దరికంతో ఎన్నాళ్ళని శాసిస్తావు?
పోయేవాళ్ళని పోనివ్వు. కష్టమో సుఖమో అనుభవంతో వాళ్లే తెలుసుకుంటారు కదా. అలాగే వాళ్లే తిరిగొస్తారు. ఓపిక పట్టు. అప్పుడు నీకు వాళ్లే ఇస్తారు సర్వ హక్కులు నీ చేతికి. ఇది గుర్తుంచుకో. ఎంతని సంపాదిస్తావు తల్లి? నీ తరం, అలాగే నీ పిల్లల తరం. కూర్చుని తిన్నా తరగనంత సంపాదించావు. కానీ ఏం లాభం? ఒంటి నిండా రోగాలు తెచ్చుకున్నావు. నువ్వు కడుపు కాల్చుకుని రెప్పపాటు కూడా విశ్రాంతి లేకుండా కూడబెట్టిన ధనాన్ని నువ్వు పోతే ఇంకొకడు అనుభవిస్తాడు. దీనికోసమా నీ పోరాటం? బ్రతకాలి, ఆనందంగా బ్రతకాలి, అలాగే ఆరోగ్యంగా బ్రతకాలి. నువ్వు బ్రతికి ఉన్నంత వరకు కూడా నీ సంపాదనలో కొంతైనా నువ్వు అనుభవించాలిగా. నిన్ను చూసి కోటేశ్వరులు కూడా అసూయపడేలా బ్రతకాలి. ఇంత ఆనందంగా ఎలా ఉండగలుగుతారు అని. ఇక్కడ ఐశ్వర్యం అంటే కేవలం ధనం మాత్రమే కాదు, బానిసలా కాకుండా దర్జాగా బ్రతకడం. ఎవరో ఏదో అన్నారని వారి మీద గురి పెడితే నీకే కదా నష్టం. కొందరు ఎలా అంటే వారికి ఏ పని కూడా ఉండదు. ఎవరో ఒకరి మీద పడి ఏడవకపోతే, బురద చల్లకపోతే వారికి రోజు గడవదు. కానీ నీకు అలా కాదుగా. నీకంటూ ఒక లక్ష్యం ఉంది, కుటుంబం ఉంది, అలాగే బోల్డన్ని బాధ్యతలు కూడా ఉన్నాయి కదా. వాటిని నెరవేరుస్తూ ముందుకు వెళ్ళమ్మా. రేపన్న రోజు నీ మీద నోరు జారిన వారు నీ సలహాల కోసమే, అలాగే నీ సహాయం కోసమే నీ గడపకి రాకమానరు, గుర్తుంచుకో. నిన్ను ఎవరైనా సరే ఎలా ఉన్నావు అని అడిగితే చాలా బాగున్నాను, అలాగే సంతోషంగా ఉన్నా అని కూడా చెప్పు. ఎందుకంటే నువ్వే తీర్చుకోలేని నీ బాధలకి వారు ఏం సలహాలు ఇవ్వగలరు? ఊరంతా చాటింపు వేయటం తప్ప. అందుకే నీ కష్టాల్ని అలాగే నీ బాధల్ని పంచుకోవాల్సింది ఊరు జనం కాదమ్మా, నీ యొక్క కుటుంబంతో. అక్కడే నిన్ను అర్థం చేసుకునేవారు ఉంటారు కాబట్టి. చుట్టుపక్కల వాళ్ళు మంచి సలహాలు ఇచ్చే రోజులో ఎప్పుడో వెళ్ళిపోయాయి. ప్రాణమిత్రులు కూడా వెన్నుపోటు పొడిచే రోజుల్లో బ్రతుకుతున్నావు ఇప్పుడు. అందుకే నీ పోరాటం నువ్వు చెయ్యి. నీ గుట్టును పొరపాటున కూడా ఎక్కడా విప్పకు.
మొదటిగా నిన్ను ఆకర్షించేది చెడు. ఆ చెడు నిన్ను సంతోషపెడుతుంది, అలరిస్తుంది. అంతా అయిపోయి పరిస్థితి నీ చెయ్యి దాటిపోయిన తర్వాత నీకు అర్థమవుతుంది, ఇప్పటి వరకు నేను సావాసం చేసింది చెడుతోనా అని. అప్పుడే నీకు ఎదురవుతుంది ఒక మంచి నేస్తం. మంచికి చేదు ఎక్కువ, ఎందుకంటే అది నీకు దొరికే తాత్కాలిక సుఖాలని మాత్రమే ఖండిస్తుంది కాబట్టి. కానీ రాబోయే రోజుల్లో నువ్వు పొందబోయే సంతోషాలని, నిధిని ఖచ్చితంగా రెట్టింపు చేస్తుంది. కాబట్టి చేదుగా ఉన్నా ముందు నుంచి ముందు ముందు మంచి రోజులతోనే సావాసం చేయి. ముందు నువ్వు గడుపుతున్న కాలం ఎంత విలువైందో తెలుసుకోవాలి. దాంట్లో నువ్వు ఎన్ని గంటలను సరిగ్గా ఉపయోగించుకున్నావో తెలుసుకోవాలి. కాలయాపన అవ్వటం లేదు అనే పదం నీ నోటు నుండి రాకుండా చూసుకోవాలి. ముందుగా వృధా అయ్యే సమయాన్ని తగ్గించుకోవాలి. ప్రతి క్షణాన్ని కూడా నీ లక్ష్యం కోసమే ఖర్చు పెట్టడం నేర్చుకోవాలి తల్లి. ఎందుకంటే ఒక్క అరక్షణం కూడా పరుగు పందెంలో విజేతను నిర్ణయం చేస్తుంది తెలుసా? అందుకే ఒక్క క్షణాన్ని కూడా వృధాగా పోనివ్వకూడదు. నీకు ఇష్టమైన వారి కోసం, అలాగే నువ్వు ప్రేమించిన వారి కోసం నువ్వు ఎప్పుడూ కూడా ఏదో ఒక బహుమతిని ఇవ్వాలి అని తాపత్రయపడుతూ ఉంటావు కదా. అలాగే ప్రతి ఉత్తమమైనదే ఉండాలి అనుకుంటావు. అన్నిటికంటే ప్రత్యేకమైనదై, భిన్నమైనదై ఉండాలి అనుకుంటావు. అది వారికి ఎప్పటికీ కూడా గుర్తుండిపోవాలి అనుకుంటావు. కొందరు ప్రేమించిన వారికి విలువైన ఆభరణాలు, అలాగే విలువైన వస్త్రాలు, సుగంధ ద్రవ్యాలు కూడా ఇస్తూ ఉంటారు. కానీ వీటిలో ఏవి శాశ్వతమైనవి? నువ్వే ఆలోచించు. ఎంత విలువైన ఆభరణాలైనా కూడా, అలాగే విలువైన వస్త్రాలైనా ఒకానొక సమయంలో పాడైపోతాయి కదా, లేదా దొంగలించబడతాయి. ఎప్పటికీ వారితోనే శాశ్వతంగా ఉండటం అనేది సంభవం కాకపోవచ్చు. అందుకే నువ్వు ఇష్టమైన వారి కోసం ఏమిస్తే వారితో జీవితాంతం ఉంటుందో, అలాగే వారికి జీవితాంతం గుర్తుండిపోతుందో, అందుకు సమాధానం మంచి సమయం. నువ్వు ఎవరికైనా విలువైన సమయాన్ని బహుమానంగా ఇవ్వాలి అనుకుంటే అప్పుడు వారితో నీ విలువైన సమయాన్ని ఇవ్వు, వారితో గడుపు. ఎందుకంటే ఎప్పుడైతే సమయం అనేది గడుస్తూ వెళ్తుందో అది పాతది కాలేదు. అది వారి మనసులో ఎప్పటికీ కూడా కొత్తదిగానే జీవిస్తూనే ఉంటుంది. ఒక జ్ఞాపకంలా ఉంటుంది. వారి ముఖంలోని చిరునవ్వు ఎప్పటికీ పాడైపోదుగా. అలాగే ఎవరూ కూడా దొంగిలించలేరుగా. కాబట్టి నీకు ఇష్టమైన వారితో ఆనందంగా సమయాన్ని గడుపు బిడ్డ. అలాగే మనస్ఫూర్తిగా ప్రేమించి చూడు బిడ్డ. ఇక్కడ నీ స్నేహితులు, నీ బంధువులు, నీకు కావలసిన వాళ్ళు, నువ్వు ఎవరినైతే నా అనుకున్న వాళ్ళు ఎప్పుడూ కూడా నిన్ను ఏదో ఒక విషయంలో వెనక్కి లాగటానికి చూస్తూనే ఉంటారు. నీ ప్రతి అడుగును కూడా వెనక్కి లాగుతూనే ఉంటారు. నువ్వు ఒక్క అడుగు ముందుకు వెయ్యాలని ప్రయత్నిస్తే 100 అడుగులు వెనక్కి లాగేస్తూ ఉంటారు. కాబట్టి నువ్వు కూడా అంటే వీళ్ళు ఇంతలా చెప్తున్నారు కాబట్టి నేను వెళ్తున్న దారి సరైనది కాదా, నేను తప్పుదారిలో వెళ్తున్నానా అనే సందిగ్ధంలో నువ్వు కూడా పడిపోయి నీ ఎదుగుదలను నువ్వే అక్కడే ఆపేస్తావు. వాళ్ళు చాలా తెలివిగా ఇక్కడ నిన్ను తొక్కి పెట్టాలని చూస్తున్నారు బిడ్డ. అంటే వారు తొక్కి పెడుతున్నారు అన్న విషయం నీకు కూడా అర్థం కాకుండా చాలా మంచిగా ఉంటూ వారిలో ఉన్న చెడు లక్షణాలు, భావనలు నీకు ఎక్కడా కనబడకుండా జాగ్రత్త పడుతూ మంచితనంతో నిన్ను తొక్కాలని చూస్తున్నారు. కాబట్టి తల్లి, నేను ఇప్పుడు చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా గుర్తుంచుకొని ధైర్యంగా ముందడుగు వేసి జీవితంలో ఎదిగి చూపించి వాళ్ళ నోర్లు మూయించు. వాళ్ళని నీ ఎదుగుదలతో వాళ్ళను నువ్వు తొక్కిపెట్టు. నీకు అందుకు కావలసిన సహాయం నేను అందిస్తాను. నీ బాబా, నీ తండ్రి ఎప్పుడూ నీ వెనకే ఉంటాడు అంటూ ఈరోజు బాబాగారైతే ఒక చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. మన వీడియో నచ్చినట్టయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అది కూడా ఎవరు నిరాశ నిస్పృహలో ఉంటారో, ఓదార్పు కావాలి వీళ్ళకి అనిపిస్తుందో అలాంటి వారికి మన వీడియో షేర్ చేయండి. ఎందుకంటే బాబా గారి మాటల వల్ల వాళ్ళకు తప్పకుండా ఓదార్పు అన్నది దక్కుతుంది. ఇక రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. ఓం సాయిరామ్.